ఓం నమ శివాయ ఓం నమో నారాయణయ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమ ఓం దిగంబరాయ విద్మే సింహవాహనాయ ధీమహ తన్నో నరదృష్టి నివారణ కాళభైరవ ప్రచోదయాతు అరీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణిగులకి కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అలాగనే అందరికీ భోగి మకర సంక్రాంతి కనుమ పండగ శుభాకాంక్షలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే గతంలో ఏదైతే ఓ కార్యక్రమాలు ప్రారంభిస్తున్న వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి వార్షికోత్సవ శుభాకాంక్షలు కనుక నూతన ఆంగ్ల సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో వారందరికీ కూడా అస్త కష్టాలన్నీ తొలగిపోయి అస్తఐశ్వర్య ప్రాప్తి కలిగించాలని మనసారా ఆ కాళభైరస్వాన్ని కోరుకుంటూ అందరికీ ఆశీర్వచనం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి కన్యరాశిలో భగవానుడు సంచార స్థితి ధనుసు రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనుసు రాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసంలో జనవరి నెలలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు పూర్వషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాసి జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏ యో బా బి బూ ధ బే అక్షరాల వరద ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి ఈ ఆంగ్ల సంవత్సర కాల సమయంలో జనవరి నెలలో వీరికి రాశిలోనే రవి బుధ సంచార స్థితి ఉండడం వలన అనవసర ప్రయాణాలు చీకులు చింతలు ఇబ్బందులు ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు ఏమైతే పరిస్థితి ఉంటుంది దయచేసి ఇంట్లో వాళ్ళతో కానీ ప్రభుత్వ అధికారులతో కానీ సహా ఉద్యోగస్తులతో కానీ వీళ్ళందరూ గొడవకు ఇది సరైన సమయం కాదు మౌనం ధ్యానం ఏకాగ్రత సహనము సత్ప్రవర్తన ఆరోగ్య సూత్రాలు వేలకు తిండి వేలకు నిద్ర అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి తృతీయలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులకు పిల్లలకు గురువులకు ఇంట్లో వారందరికీ సరైనటువంటి వస్తువులు బంగారు ఆభరణాలు షేర్లు క్రయక్రయాలు యోగదాయకం అర్ధాస్తమరాహు వీరు ఎంత కష్టపడి ఎదుగుతూ ఉంటారో అంతే శత్రువులు వీరిపైన దాడి చేయడం మీ అవసరం ఉందంటే వాళ్ళు ఒక రకంగా ప్రవర్తించడం నీ అవసరం దాటిపోయిన తర్వాత నీ తిట్టుకో ప్రవర్తించే విధానాన్ని చూసి వీరు మీరు ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మకూడో అర్థం కాని పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా మీరు గమనించాలి ఆరవ స్థానంలో గురుసంచార స్థితి ఉండడం వలన ఒక్కోసారి మానసిక ఆందోళన రుణభయం రోగభయం శత్రుభయం అంతర్గతమైనటువంటి శత్రువులు పొంచి ఉండడం వల్ల ఎవరు మనవారు ఎవరు చెడ్డవారు కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది అలాగే అష్టమంలో కుజుడు మీ జన్మ నక్షత్రం రోజున అలాగనే అష్టమి పూర్ణిమ అమావాస్యతిథులు ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు నీటితో నిప్పుతో యంత్రాలతో ఆయుధాలతో దయచేసి చెలగాట మాడవద్దు ప్రమాదాలు పంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలా రాజస్థాన్లో కేతు సంచార స్థితి ఉండడం వలన మీరు ఏం చేస్తున్నారు ఏం చేయాలనుకుంటున్నారు ఏ సాధించాలనుకుంటున్నారో మీకు క్లిస్టర్ క్లియర్గా అర్థమవుతుంది మీ యొక్క భవిష్యత్తును అంచనా వేసుకుని ప్రయాణం చేయగలిగితే యోగదాయకం మీ సొంతం అని చెప్పి గమనించాలి అలాగనే ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరస్వామి స్మరణ చేసే సమయం ఆసన్నమైంది కాళభైరస్వామి వారి యొక్క మంత్రజపము కూష్పాండ దీపము ముడుపు కట్టే సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అంటే ఇన్ని లక్షల వీడియోలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే స్వామివారి యొక్క ఆశీస్సులు స్వామివారి యొక్క సేవ స్వామివారి యొక్క శక్తి మీకు కావాలని గుర్తుపెట్టుకోగలగాలి ఎవరైతే స్వామివారిని స్మరణ చేస్తారో కలియుగ కాలంలో నరదృష్టిని శత్రు ప్రభావాలని ఎంత మంత్ర తంత తాంత్రికపరమైన దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక కాళాబరిస్వామి స్మరణ చేద్దాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం ఒకటో తారీఖు నుండి పదహైదో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవీరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటవ తారీఖున బుధవారము నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభము అద్భుతమైన యోగదాయకమైనటువంటి కాలము కనుక ఆ రోజు వీలైనంత వరకు ప్రశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని ఆధ్యాత్మిక చింతనలో ఉండగలిగినట్లయితే సంవత్సరాంతము కూడా నూతన వస్త్రాలు బంగారాభరణాలు విందులు వినోదాలు ఆధ్యాత్మిక యాత్రలో స్వాగతం పలకడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఎంతో గమనించాలి ఐదో తారీఖు షష్ఠి ఆదివారం పూర్వాభద్ర నక్షత్రంగా పుట్టలో పాలు పోయడం శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన అభిషేక కార్యక్రమాన్ని ఆచరించడం వలన జాతకంలో ఉండమని గుజదోషం సర్పదోషం నాగదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి మనకు ఏడవ తారీఖు పుష్యమాస శుద్ధ అష్టమి సందర్భంగా విశేషంగా రురుకాళభైరస్వామికి స్మరణ ధ్యానము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతుంది అని చెప్పి గమనించాలి మీకు కుదరలేదు ఈ కింద నిమ్మని సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే స్వామి యొక్క పూజ అర్చన ముడుపు హోమ కార్యక్రమాన్ని లైవ్లో కూడా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే మనకు పదవ తారీఖున ముక్కోటి ఏకాదశి అరో కళౌ వెంకటనాయక అన్నట్టుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆ ఉత్తర ద్వారం గుండా దర్శించడం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి వీలైతే ఉపవాసం చాలా యోగదాయకం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే మనకు పదమూడవ తారీఖున భోగి చిన్నపిల్లలకు విశేషమైన భోగి పళ్ళను పోయడం ఇంటి ముందర ముగ్గులు ఏర్పాటు చేసుకోవడం గొబ్బెమ్మలను ఏర్పాటు చేసుకోవడం రంగవల్లిని ఏర్పాటు చేయడం వలన స్వామి యొక్క ఆశీస్సులు మన గృహానికి లక్ష్మీదేవిని స్వాగతం పలుకుడు కోసం అని చెప్పి గమనించాలి పద్నాలుగో తరపున మకర సంక్రాంతి మకర రాశిలోకి సూర్యభగవానుడు సంచారం చేయడం వల్ల మకర సంక్రాంతి ఆ రోజు పళ్ళతో అనగా తెల్ల జిల్లెడి యొక్క ఆకులు చిక్కుడు ఆకులను పళ్ళను పెట్టుకొని శరీరం పైన పెట్టుకొని స్నానం చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహ దోషాలు సకల దుష్ట గ్రహాలు ఈతి బాధలు దుష్ట దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి పదహో తారీఖు కనుమ అవ్వడం వలన పశువులకు చేసే పండగ అవ్వడం వలన పక్షురాజులకు అనగా కోళ్లకు ఎద్దులకు వృషభ దేవతలకు పూజ చేయడం వలన మనము భారతదేశము సనాతన సాంప్రదాయం ఉంటే భూమికి నీటికి వృక్షాలకు పశు దేవతలకు పూజ వలన ను కొత్తగా వచ్చినటువంటి పంటను మనం ఎలా ఆస్వాదిస్తామో వారందరికీ కృతజ్ఞతాభావంగా తెలియజేసేటువంటి పూజా కార్యక్రమం అని చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా సవీరంగా రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో ఈ మీకు సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారందరికీ మీ పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అలాగనే భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వాళ్ళ ద్వారా తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది వారిని కాల్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు పొంది అద్భుతమైన జీవితానికి స్వాగతం పలుకుతాం అలాగనే పరీక్షా కాలం దగ్గర పడుతున్నాయి చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతగా చదవడం లేదా అలాంటి వాళ్ళు చదువుకోవాలంటే ఏం ఏం చేయాలో కూడా సలహా ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత వివాహ ప్రయత్నం చేసినా అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలని చిన్న ఆసనం ద్వారా ముద్ర ద్వారా ఎలా తెలియజేయాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందరికీ రెండు వేల ఇరవై ఐదు జనవరికి స్వాగతం పలుకుతూ మకర సంక్రాంతి పండగ వేళలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ మనం మన ముందు తీసుకెళ్ళి ప్రయత్నం చేద్దాం ఇంకో నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు మోగినట్టు కనకమ్మ మోగదు గదరాసుమతి అని చెప్తారు కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతనూ కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే చూడండి అలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం నాదం వినపడడం జరుగుతుంటుంది ఉదయము సాయం సంధ్యాకాల సమయంలో ఇలాంటి శబ్దం చేసి ఇంట్లో పెట్టుకోవడం వలన ఇంట్లో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించిన మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంటూ మన ఇంట్లోకి రావడం స్థిర నివాసంగా ఉండడం అపార కుబేర సంపన్నులు అవ్వడం ఇంట్లో ఎలాంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకు ఒక కాలభైరస్వామి ఒక పిరమిడు డాలరు కంకణము కాలికి కట్టుకునేటువంటి నరదృష్ణ నివారణ కలిగేటువంటి ఒక తావీదు లాంటివి ఏర్పాటు చేయడం అలాగనే మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ పనికి విజయం సాధించడానికి మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి ఏర్పా మీరు సంప్రదించినట్లయితే మీకు అక్షయ పాత్రను మీకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ శబ్ద తరంగాల వల్ల మనిషి శరీరంలో ఉన్న ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం దురదృష్టాన్ని పారదోలుకోవడం అదృష్టం మన సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భాబాతో పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోకా సమస్త సుఖినోర్వ కాళభైరవదేవతర్పణమస్తు హరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నట్టయితే పైన ఆలనే అనే తెలియజేసి గంట సింబలు కూడా ప్రెస్ చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం నరదృష్టి నివారణ కాళభైరవ దేవతాపణమస్తు